ఏమ్రా లలితు, జై శ్రీరామ్ అంటావు, కానీ లోపల నడుపుతోంది దందా వసూలు.
మతోన్మాదుల్లో సపరేట్గా కొంతమంది ఉంటారు. అందులో కొంచెం జ్ఞానం తెలుసా అని అనుకుంటూ బిల్డప్ చేస్తూ ఉన్న అందులో ఒకడు మీకు తెలిసిన వాడు lalithkumar గారు. ఈ lalithkumar గారికి ఎప్పుడు ఏం పని ఉండదు. వీడు మరి మధ్య మధ్యలో ఈ యొక్క దీన్ని ఒక వ్యాపారంగా వనరుగా ఉంటుంది. వాడికి ఏమంటే యూట్యూబ్ ప్రోగ్రామ్ చేస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం, డబ్బులు దండుకుని ఆ స్వామిల దగ్గరికి ఈ స్వామీజీల దగ్గరికి వెళ్ళి మరి మోచేతి నీళ్లు తాగి వాళ్ళ దగ్గర దండుకుని అడుక్కోవడం ఇది పని, అది అందరికీ తెలిసిన విషయమే. మధ్య మధ్యలో చిన్న చిన్న దందాలు చేస్తూ ఉంటాడు. ఏంటంటే ఇప్పుడు రంగురాళ్ళలో వ్యాపారం చేస్తున్న వారిని బెదిరించడాలు, బ్లాక్మెయిల్ చేయడాలు చేస్తాడు. వీడు ఒక విధమైనటువంటి బ్లాక్మెయిలర్ వీడు. యూట్యూబ్ లో కనిపించింది వేరు, బయట దందాలు చేసే పరిస్థితి వేరు. వీడిదంతా కూడా ఎక్కడ డబ్బులు వస్తే ఆదాయ వనరు అది అది ఇది అని చూడడం, ఎంత నేచానికైనా దిగజారుతాడు.
ఇప్పుడు కొత్తగా శివుణ్ణి యాడ్ చేశావు, దందా బ్రాండ్ని బాగానే అప్డేట్ చేశావు. హిందూ ధర్మ రక్షణ అని జపిస్తూనే దొంగదారిని దోచుకుంటున్నావు. అసలు నీకు ధర్మం అంటే తెలిస్తేనే కదా ఎంతసేపు ఎలా దోచుకుందామని ఆలోచనే గాని. నీ ట్రిప్ షెడ్యూల్ చూస్తేనే అర్థమవుతోందిరా, ఇది యాత్ర కాదు, అది బక్రా హంట్ అని. దేవాలయాలకు వెళ్లడం నీ హిందూ ధర్మరక్షణ కోసం కాదు, అది నీకు మార్కెటింగ్ టూర్ అని స్పష్టమైపోతోంది. అమాయక హిందువులు నీ మాటలు నమ్మి sanatana dharmam రక్షిస్తాడు అనుకుంటారు, కానీ వాస్తవం ఏంటంటే నువ్వే సనాతన ధర్మానికి మచ్చరా. నీ చేతిలో దండ ఉంది, కానీ దాని వెనక దందా దాగుంది. సిగ్గులేదురా నీకు? రోజు మతం పేరుతో డ్రామా, నోటికొచ్చిన పిచ్చవాగుడు, ప్రజల్ని బకరాలు చేయడం, అంతా ధర్మం కోసం అని చెప్పి నీ ఖర్చులు తీర్చుకుంటావు. ఇది ధర్మసేవ కాదురా, ఇది డబ్బు దోపిడీ. ఆ వద్దిపర్తిగాడిని గురుదేవుడు అంటావు కదా, వాడిని బాగానే ఫాలో అవుతున్నావు, వాడి నాటకాలన్నీ బాగా నేర్చుకున్నావు. ఇప్పుడు నువ్వే సీజన్ 2. హిందూ ధర్మం పేరుతో మోసాలు చేయడం, మాటలతో హడావిడి, మైక్తో అల్లరి, ప్రజల ఎమోషన్ మీద ఆటలాడడం, ఆ తర్వాత అమాయక హిందూ జేబుల మీద దాడి. ఇదే నీ వ్యాపారం కదారా? ఏమ్రా లలితు, ఈ హిందూ చైతన్య రథం అనే కొత్త డ్రామా ఏంట్రా? నువ్వు ఆ రథం ఎక్కి తిరుగుతున్నది మత మార్పిడిని అరికట్టడం కోసం కాదురా, ఏదో వేరే పనున్నట్టు కనిపిస్తోంది. లోపలే వేరే గేమ్ నడుస్తోంది. ఏమ్రా, ప్రజలు నీకు వెర్రిపూసలా కనబడుతున్నారా? అందరూ ఆ రథం కోసం డబ్బులు పంపిస్తే నువ్వు దాని మీద ఊరేగుతావా? బాగుందిరా, సిగ్గు లేకుండా చేతులు చాచి డబ్బులు అడుక్కుంటున్నావు.
నువ్వు వంగి వంగి దండాలు పెట్టే ఆ చిన్నజీయర్ని, విధుశేఖర భారతిని వెళ్ళి అడగరా. వాళ్ళని పెద్దలంటావు కదా, మరి వాళ్ళకి నీ గజిబిజి ప్రణాళికలు చూపించి అక్కడ అడుక్కో. ప్రజల మీద పడిపోతున్నావు, అమాయకంగా జీవించే వాళ్లపై ఒత్తిడి పెడుతున్నావు. వాళ్లు కష్టం చేసి చెమటోడ్చి సంపాదించిన రూపాయిని నీ దురాశకి తగినట్లు దోచుకుంటున్నావు. నీలాంటి వాళ్ల కారణంగానేరా సమాజం కుళ్ళిపోతోంది. వాళ్లకు ధర్మం పేరు చెప్పి డబ్బు దోచుకోవడం ఇదే నీ దినచర్య. ఆ రథంలో నువ్వు వెళుతున్నది యాత్ర కోసమా లేక డీల్స్ కోసమారా? లోపల ఉన్న నీ బిజినెస్ స్ట్రాటజీ ఏంటో చెప్పు. పైన ధర్మం ముసుగులో లోపల లాభాలు లెక్కే కదా నడుస్తోంది. నీలాంటి వాళ్ళని ప్రజల దగ్గరకు రానీయడమే పెద్ద తప్పు. ఇదంతా చూస్తుంటే అనిపిస్తోంది మీ బృందానికి డబ్బిచ్చి పోషిస్తున్నది ఆ జియరేమోనని. మొత్తానికి నీలాంటి దొంగల వల్ల telangana, andhrapradesh రెండు రాష్ట్రాలు పాడైపోతున్నారా. మతం కాదురా మీరు కాపాడేది, మోసం, దందా, దురాసే మీ ధర్మం అయిపోయిందిరా లలితు. ఇలా కొనసాగితే లలితు, ఒకరోజు నీ మోసాల రికార్డు పబ్లిక్ అవుతుంది. అప్పుడు నీ జై శ్రీరామ్ కూడా నీ మీద తిరిగి దెబ్బేస్తుంది. సనాతన ధర్మాన్ని రక్షిస్తానంటున్నావు, కానీ నిజానికి హిందూ ప్రజలు నీలాంటి వాళ్ళ నుంచి రక్షించుకుంటేనే sanatana dharmam నిలబడుతుంది.